Hello guys, welcome back to our channel Sonasha Life. ఈరోజు నేను మీ అందరి కోసం మనకెంతో ఇష్టమైన kaddukikheer recipe చేసి చూపించబోతున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోబోతున్నామో ఈ వీడియోలో చూసేద్దాము. కద్దూకి ఖీర్కి కావాల్సిన ingredients: kalakand, Milkmaid, six to eight hours నానబెట్టుకున్న బాస్మతి రైస్, ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్, ఇంకా కలర్ కోసం గ్రీన్ ఫుడ్ కలర్, ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. కస్టర్డ్ పౌడర్, క్యాష్యూస్, ఇంకా సగ్గుబియ్యం. ఇక్కడ నేను ఆల్రెడీ స్టవ్ పైన మిల్క్ బాయిల్ చేస్తున్నాను. మిల్క్ బాయిల్ అయ్యే లోపు ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇంకా క్యాష్యూస్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇది మరీ పేస్ట్ లాగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మిల్క్ బాగా బాయిల్ అయ్యాయి కదా, ఇందులోకి మనం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న బాస్మతి రైస్ ఇంకా క్యాషూ పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన సగ్గు బియ్యం ఇంకా basmati rice and cashew paste మిల్క్లో బాగా కుక్ అవ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ సొరకాయని గ్రేట్ చేసి ఒక పాన్లోకి తీసుకున్నాను. సొరకాయలో నుంచి వాటర్ ఇంకా పచ్చి వాసన పోయే వరకు దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్కసారి బాగా ఫ్రై అయిన తర్వాత బాయిల్ అవుతున్న మిల్క్లోకి దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే లిడ్ క్లోజ్ చేసి మిల్క్ బాగా బాయిల్ అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను షుగర్ని పౌడర్ చేసేటప్పుడే ఒక త్రీ టు ఫోర్ ఇలైచీస్ని యాడ్ చేసి పౌడర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కలాకాండ్ని యాడ్ చేయాలి. ఈ రెసిపీలో ఇది నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటారా, ఇది యాడ్ చేయడం వల్ల ఈ కద్దు కీ ఖీర్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను ఇందులోకి మిల్క్ మేడ్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా మిక్స్ అయ్యేలాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
నేను నెక్స్ట్ ఈ స్వీట్కి థిక్నెస్ కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని డైల్యూట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఫ్లేవర్ కోసము ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ వెనిలా ఎసెన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కాస్త థిక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేరే వెజల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మన kaddukikheer ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇది చల్లగైన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్ని పైనుంచి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మరో కొత్త రెసిపీ తోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే please do subscribe to my YouTube channel SonaShaLife.